జయ శంకర హర హర శంకర జయ జయ శంకర. అందరూ చెప్పండి. హర హర శంకర జయ జయ శంకర, హర హర శంకర జయ జయ శంకర, హర హర శంకర జయ జయ శంకర. నమః శివాయ ఓం నమః శివాయ. నందివాహన నమః శివాయ. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అందరూ కూడా నమః శివాయ అనండి. శ్రీమదాత్మనే గుణైక సింధవే నమః శివాయ. శ్రీమదాత్మనేక సింధవే నమః శివాయ. కామలేశ భూతకోక బంధవే నమః శివాయ. నామశేషితా నమద్భవాంధవే పామరేతర ప్రధాన బంధవే కాలభీత విప్రబాల పాలతే శూలభిన్న దుష్ట దక్ష పాలతే మూలకారణాయ కాల కాలతే పాలయాధునా దయాల వాలతే ఆపదద్రిభేద టంకహస్తతే పాపహారి దివ్య సింధుమస్తతే పాపదారి నేల సన్నమస్తతే శాపదోష ఖండన ప్రశస్తతే సర్వమంగళాకుచాగ్రశాయినే సర్వదేవతా గణాతిశాయినే పూర్వదేవనాశ సంవిధాయినే సర్వమన్మనోజ భంగదాయినే కర్మపాశనాశ నీలకంఠతే శర్మదాయ నర్మ భస్మ కంఠతే నిర్మమర్షి సేవితోపకంఠతే కుర్మహేన తీర్ణమద్వికుంఠతే శూలినే నమో నమః కపాలినే పాలినే విరించి ముండమాలినే లీలినే విశేషరుండమాలినే శీలినే నమః ప్రపుణ్యశాలినే. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఆంగ్ల నూతన సంవత్సర శుభ ఆశీస్సుల్ని ఇస్తున్నారు. అందరూ కూడా శ్రద్ధగా వినండి, మాట్లాడితే వినబడదు కాబట్టి అందరూ కూడా శ్రద్ధగా వినండి. పిల్లలు ఎవరైనా ఉంటే కొంచెం నెమ్మదిగా మాట్లాడకుండా చూసుకోండి. నెమ్మదిగా స్వామివారి యొక్క ఆశీస్సుల్ని ఇస్తూ ఉన్నారు.
వాయిస్ రికార్డ్ పెట్టుకోండి.
శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. గర్జంతం తర్జయంతం నిజభుజపటలం స్ఫోటయంతం హసంతం కుచ్యంతం తాపయంతం దివి భువి దితిజం క్షేపయంతం కిరంతం ఛేదంతం తాడయంతం దశ దిశ సహితం సంహరంతం హరంతం వీక్షంతం ఘూర్ణయంతం కరనికరయుతం దివ్యసింహం నమామి. మాతా నృసింహశ్చ పితా నృసింహః భ్రాతా నృసింహశ్చ సఖా నృసింహః విద్యా నృసింహో ద్రవిణం నృసింహః స్వామీ నృసింహః సకలం నృసింహః. శ్రీమన్నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ తృష్ణాదివృశ్చికజలాగ్ని భుజంగరోగక్లేశవ్యయాయ హరయే గురవే నమస్తే నమః. ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుకశౌనక హృన్నివాస భక్తానురక్త పరిపాలన పారిజాత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం.
తొండమునేకదంతమును తోరపు బొజ్జయు వామహస్తమున్ తొండమునేకదంతమును తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగ మ్రోయు గజ్జలును మెల్లని చూపుల మందహాసమున్ కొండక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల నొజ్జయ్యుండెడి పార్వతీ తనయ ఓయి గణాధిప నీకు మృక్యదన్. పుట్టంబుట్ట శరంబునన్ మొలవనంభోయాన పాత్రంబునన్ మెట్టంగల్గను కాళిగొల్వను పురాణింపంతొరంకొంటి మీ తెట్టే వెంట చెరింతు తత్సరణి నాకీవమ్మ ఓయమ్మ మేల్పట్టున్నాకగుమమ్మ నమ్మితి జుమీ బ్రాహ్మీ దయాంభోనిధి. చాలా అత్యద్భుతంగా అయ్యప్ప స్వామి దేవాలయం, హరిహర సుతుడు అని చెప్పి అయ్యప్ప స్వామికి పేరు. అంటే అటు ఒక పక్క శ్రీ మహావిష్ణువు, ఒక పక్క శంకరుడు. ఇక్కడ మనకు రెండు మనకు రాగానే కనపడుతున్నాయి. ఈ గుడికి ఇవాళ ఈ జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఈ ఆంగ్ల నూతన సంవత్సరం సందర్భంగా మా మల్లారెడ్డి స్వామి మాకు చాలా అత్యంత ప్రియమైనటువంటి శిష్యుడు. ఆయన చేతి నుంచి అనేకమైనటువంటి కార్యక్రమాలు జరిగినాయి, జరుగుతున్నాయి, జరగబోతున్నాయి కూడా. ఇంకా స్వామికి సంబంధించినటువంటి, భగవంతుడికి సంబంధించినటువంటివి మా రామభద్ర క్షేత్రం పండరి సంతోష్ శర్మ గారు ఇక్కడే తూముకుంటలో అత్యద్భుతంగా అక్కడ రామాలయ నిర్మాణం జరగడం, మా మల్లారెడ్డి స్వామి దేనికైనా కూడా నేనున్నా అని చెప్పి ఆయన మా వెంబడి నిలబడి ఉంటాడు. అట్లా ఉంటాడు కాబట్టి ఇది ఒక రాముడి యొక్క సైన్యంలాగా మేమందరం చక్కగా ముందుకు వెళ్తున్నాం. ఈ దేవాలయం ఇంత సర్వాంగ సుందరంగా ఉంది. ఈ ప్రతిష్టకు కూడా మేము అప్పుడు రావాల్సి ఉంది, పిలిచారు. అయితే అప్పుడు అమెరికాలో ఉండటం వల్ల రాలేకపోయినాం. మా సంతోష్ స్వామి ఆధ్వర్యంలో ఇక్కడ చాలా చక్కగా అప్పుడు జరిగినాయి. ఇప్పుడు చూస్తే అప్పటి నుంచి వీడియో వీడియో కాల్లో వీడియో కాల్లో నేను మాట్లాడాను ఇద్దరం కూడా.
అక్కడి నుండి మీరు అక్కడి నుండి ప్ర- ప్రతిష్టలో వీడియో కాల్లో ఆశీస్సులు ఇచ్చారు.
కాబట్టి చాలా సర్వాంగ సుందరంగా దేవాలయానికి దేనికోసం వస్తారంటే ప్రశాంతత కోసం వస్తారు. ఒక మంచి సంకల్పం చేసుకొని వస్తారు. భగవంతుడు దర్శనం చేసుకుంటే మనకు ఏది కావాలంటే భగవంతుడు ఇస్తాడు. ఏదో ఇక్కడికి వస్తే టీ తాగాలనో కాఫీ తాగాలనో ఇంకేదో తినాలనో కాదు, లేదా ఎవరిని ఏదైనా ఇవ్వాలని కాదు. భగవంతుడి యొక్క కృపా దృష్టి మన మీద పడితే అభయవ్వనాభ్యాం పరాశిష్ట వసుద్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శరీరం చాలా ప్రధానం. మల్లారెడ్డి స్వామి వారు శరీరం అంటే మామూలుగా మనం అనుకుంటాం, మనం కనిపించే శరీరం. దేవాలయం కూడా ఒక శరీరమే. దేవాలయంలో ఉండేటువంటి గర్భ ఆలయం అంటాం కదా, గర్భం అంటే నాభి అనే స్థానంలో ధ్వజం వేస్తారు. నాభి ప్రాకారంగా నాభి పైన ఏముంటుంది? పొట్ట, పొట్ట అంటే గర్భాలయం అట్లుండాలి. దీనిపైన ఇంకా ఉన్నాయి, పాదాలు ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. అవి శిఖరం అనేటువంటి శిరస్సు ఎత్తుగా ఉంటుంది. ఈ శరీరం అనేది బాగుండాలి. శరీరం బాగుంటేనే ఏ పనైనా చేయగలం. పర పరమాత్మ మనకేమిచ్చాడండి అంటే నోరు జలుబు పట్టింది, గట్టిగా అనలే. కళ్ళు నిద్రపోవు, తెరిచి చూడగలరా? నిద్రపోలే, కన్ను సరిగ్గా చూడలేదు. చెవుల్లో నీళ్లు పోయినా లేదంటే వినే శక్తి లేదు, అప్పుడు వినలే. పన్ను నొప్పి ఉంది, ఏమైనా మాట్లాడగలమా? ఈ భుజం పట్టుకుంటుంది, ఇట్లా ఎత్తగలమా? కాబట్టి శరీర వ్యవస్థ అనేది చాలా ప్రధానం. లోపల ఎట్లున్నా కూడా శరీరం బాగుండాలి. శరీరం అనేది లేకపోతే మీరేం చేయలేరు, ఎవ్వరేం చేయలేరు. ఏ ప్రాణి కూడా, ఒక మానవుడే కాదు ఏదైనా కూడా, ఏ చిన్న ప్రాణి, చీమతో పాటు పిపీలిక అంటే చీమ నుంచి బ్రహ్మదేవుడు పర్యంతం కూడా శరీరం అనేది లేకపోతే మనమేం చేయలేము. అట్లా శరీరం యొక్క దార్ఢ్యత త్రికరణం అంటారండి. త్రికరణం అంటే ముందు వచ్చేది శరీరం. కాయేన వాచ మనస, కాయం అంటే శరీరం. కాబట్టి ప్రపంచమంతా బాగుండాలండి అంటే శరీరం బాగుండాలి. ఏ శరీరం? దేవాలయం అనే శరీరం బాగుండాలి. ఇది బాగలే. భారతదేశంలో దేవాలయం అనేది జీర్ణమైపోయింది, లుప్తమైపోయింది. తద్వారా మిగతా మతములు బాగా ప్రవేశిస్తున్నాయి మన దగ్గర.
ఎందుకు ప్రవేశిస్తున్నాయి అంటే ఇది లోపించడం వల్లే. ఇది గట్టిగుంటే వాడు వస్తాడా? వాడు రాడు. వేరే మతం వాడు రాడు, మన దగ్గరికి రాలేడు. ఎందుకు వస్తున్నాడు? మనమే గట్టిగా లేము. కాబట్టి ఈ శరీరాన్ని గట్టిగా ఉంచాలి. మనం ఏదైనా ఒక రాయి ఎత్తాలనుకోండి, కొట్టాలనుకోండి, ఏం చేయాలి? మనం బలంగా ఉండాలి. మనం మనమే బలంగా లేము. కాబట్టి ఇటువంటి దేవాలయాలు మనం పరిరక్షించాలి. ఈ దేవాలయం చూడండి, ఈ స్తంభం, ఈ రాతి స్తంభం, ఇదేమిటట అంటే శరీరంలో భాగంలో స్తంభాలు మన ఎముకలు, ఎముక బోన్స్, బోన్స్ అంటాం కదా, ఇవన్నీ బోన్స్.
బోన్స్.
ఆయన స్వామి రాగానే చెప్పారు ఏడు చక్రాలు అన్నారు.
ఇది గొప్ప విషయం.
శరీరంలోనే చక్రాలు ఉంటాయి కదా, ఏమండి చక్రాలు ఎక్కడ ఉంటాయి? ఏదన్నా ఎంఆర్ఐ కానీ ఇంకో స్కాన్ తీస్తే చక్రాలు వస్తాయా సార్? కనిపిస్తాయా మీకు? మరి కనిపించట్లే, మేము స్కాన్లో రావట్లేదండి, చక్రాలు లేవు అని అన్నాం అనుకోండి, మన అవివేకం. మన మహర్షులు చక్రాలు ఉన్నాయని చెప్పారు మనలో. ఇక్కడ ఉండే చక్రం పేరు ఏం పేరు?
సహస్రాలు
సహస్రారం అనే చక్రం ఉంది ఇక్కడ. పువ్వు పెట్టాలి దేవుడికి, పువ్వు పెట్టాలి కాదయ్యా, ఈ శిరస్సు సమర్పించు అంటున్నాడు. ఈ పువ్వు ఇవ్వాలి దేవుడికి, ఇవ్వకపోతే ఎందుకు? అందువల్ల వేరే మతములు అన్నీ ప్రబలడానికి కారణం మనం గట్టిగా లేకపోవటం, మన దేవాలయాలు గట్టిగా లేకపోవటం.
దేవాలయ వ్యవస్థ
అమెరికా లాంటి మేము ప్రపంచం తిరిగాం కాబట్టి ప్రపంచంలో మన మతం చాలా చాలా ముందుకెళ్తుంది. ఎందుకు అంటే మిగతా వాళ్ళు కూడా మన యొక్క హిందూ సంప్రదాయాన్ని, సనాతన సంప్రదాయాన్ని గౌరవిస్తున్నారు. విభూతి పెట్టుకుంటున్నారు, రుద్రాక్షమాలలు వేసుకుంటున్నారు, తులసి మాలలు వేసుకుంటారు, అయ్యప్ప స్వామి మాలలు అమెరికాలో అద్భుతంగా చేస్తారు.
గంధం చాలా బాగా చేస్తారు.
ఇక మాకు మేరీల్యాండ్ అని ఒక దేవాలయం ఉంది, Shiva Vishnu temple అని, Harihara temple, Washington D C America రాజధాని, అక్కడ వేస్తారు మాలలు.
Shiva Vishnu temple, Washington D C రాజధాని రాజధాని
ఇటువంటి మాలలు, అయ్యప్ప స్వామి మాల అనేది చాలా గొప్పది. అసలు మన చిన్నప్పుడు మీరు ఒక నలభై యాభై ఏళ్ళు కిందికి వెళితే ఈ అయ్యప్ప స్వామి మాల తప్ప ఇంకే మాల లేదు, వేసుకునే సంప్రదాయం లేదు. వేసుకుంటే అయ్యప్ప మాలే. తర్వాత అనేక రకాలు వచ్చినాయి, ఆంజనేయ స్వామి మాల అని, రాముడి మాల అని, అమ్మవారి మాల అని బోర్డు వచ్చినాయి. కానీ చాలా మన ధర్మాన్ని రక్షించడానికి అయ్యప్ప స్వామి మాల, అయ్యప్ప స్వామి దర్శనం మన హిందూ మతాన్ని కాపాడుతుంది.
భిక్ష చేస్తారు మీ అందరు. ఎక్కడైనా తింటారా బయట? ఎక్కడైనా అయ్యప్ప స్వామి వాళ్ళు వండిందే తినాలి తప్ప మీరు ఎక్కడ తినడానికి కుదరదు. వేడి నీళ్ళు స్నానం చేస్తారా? గడ్డం చేసుకుంటారా?
చన్నీళ్ళు
నియమాలు, మాలధారణం నియమాల తోరణం అని కదా. నియమాల తోరణం ఇది. ఈ మాలలో ఉన్నంత వరకు మన ముఖం వెలిగిపోతుంటుంది.
గంధం, ఆ బొట్టు అసలు
ఆ బొట్టు, ఆ గంధం, ఆ డ్రస్సు, ఆ ఆహారం, మీరు శక్తివంతంగా ఉంటారు. అబద్ధం ఆడలేరు. అబద్ధం మీతో ఎవరిని ఆడితే వాడు నష్టం. మీతో అబద్ధం ఆడితే మీ మెడలో స్వామి ఉన్నాడు. మీరు హారతిస్తే మీరు తీసుకుంటారా? ముందు
వాసిస్తారు.
ముందు స్వామికి ఇచ్చిన తర్వాతనే తీసుకుంటారు కదా. ఇది మన సనాతన సంప్రదాయం. పూర్వం అందరు ఇట్లుండేవాళ్ళు.